tularasi వారికి మరికొద్ది గంటల్లో ఒక స్త్రీ పదే పదే కాల్ చేస్తుంది. ఎందుకోసమో మీకు తెలుసా? ఆ యొక్క స్త్రీ మీ జీవితంలోని స్త్రీ. మీ కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, మీ ఇరుగు పొరుగులో ఉండవచ్చు. మీకు ఫోన్ చేసి మిమ్మల్ని ధన సహాయం కానీ లేదా ఏ ఇతర సహాయమైనా మిమ్మల్ని అడుగుతారు. వారి స్వార్థం కోసం మిమ్మల్ని విసిగిస్తూనే ఉంటారు. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే మనం చెప్పేది అస్సలు వినరు. వారికి కావాల్సింది పదే పదే అడుగుతూనే ఉంటారు. ఆ యొక్క స్త్రీ మీరు సహాయం చేస్తారని తెలిసిన స్త్రీ కావచ్చు, లేదా ఎవరైనా చెబితే మీ దగ్గరికి వచ్చిన స్త్రీ కావచ్చు. వారి కష్టాన్ని, వారి ఆపదని మీకు పదే పదే తెలియచేయాలని ఉపలాట పడుతూ ఉంటారు. మీరు ఎన్ని చెప్పినా అర్థం చేసుకోవటం లేదు అని మీకు చాలా కోపం వస్తుంది. భావోద్వేగాలకి లోను కావద్దు. ఆ స్త్రీ చేసింది కనిపించదు, మీరు చేసేదే అందరికీ వినిపిస్తుంది. జాగ్రత్త. ఒకవేళ మీరు ఈ విషయంలో తప్పించుకోలేకపోతే మీ యొక్క సమస్యను మీ కుటుంబ సభ్యులకు అప్పగించండి. ఈ సమస్య యొక్క పరిష్కారం మీ కుటుంబ సభ్యుల చేతుల్లోనే ఉంది అని గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలున్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.